నమస్తే అండి, welcome to my channel Vijiya Lokesh cooking vlogs. ఈరోజు నేను మటన్ బిర్యానీ ఎలా చేయాలో ఈజీగా చెప్తానండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు: టమోటా ఒక మూడు కట్ చేసుకున్నాను, ఒక మూడు ఆనియన్, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ ఆకు, సాజీరా, పట్ట, యాలక్కాయలు. ఇది బిర్యానీకి సంబంధించిన మసాలా అండి. రైసు నేను ఒక రెండున్నర గ్లాస్ వేసుకున్నాను ఈ గ్లాస్తో. ఇది మటన్ అండి. అలాగే నీరు నీళ్ళు వేయకుండా మటన్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా మగ్గించుకోవాలి, అంటే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని తనిగా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాము. అంతకన్నా ముందుగా మనము మసాలా రెడీ చేసుకోవాలండి. ఇలాంటి రోకలు ఎత్తుకోవాలి. ఫస్ట్ బిర్యానీ ఆకు మసాలా ఇదంటే బిర్యానీ మసాలా అంతా దీంతో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా దంచి తీసుకోవాలి. చూడండి, మసాలా అంతా మనం దంచుకున్నాము రోట్లో, దీన్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దీంతో కొత్తిమీర, పుదీనా, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ, కొద్దిగా అంటే ఒక రెండు స్పూన్ దాకా నీళ్ళు పోసుకొని ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఇలాంటి ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలండి. ఇలా బౌల్ పెట్టుకున్న తర్వాత రెండు స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడి అయ్యాక బిర్యానీ మసాలా అంతా ఇలా వేసుకోవాలి. వేసుకుంటూ ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇలా చీలికలుగా కట్ చేసుకున్న మిరపకాయలు రెండు వేసుకోవాలి. అలాగే మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్ ఫ్రై అయ్యేలోపు మనం మరో కడాయిలో కొద్దిగా నీళ్ళు వేసుకొని మసాలా దినుసులను రైస్ కుక్ చేసుకుందామండి. ఇలా మరో కడాయిలో ఒక ఇలా అర్ధ దాకా నీళ్ళు తీసుకొని దీంతో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సోంపు అదంతా దీంతో వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి దీంతో. అలాగే దీంతో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉప్పు అనేది బాగా కరిగిపోవాలి కాబట్టి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక కొద్దిగా కొంచెంసేపు ఒక టూ మినిట్స్ అలాగా ప్లేట్ పెట్టుకోవాలి. ఇక్కడ మరోవైపు ఆనియన్ అదంతా వేసుకున్నాం కదండి. అలా ఒక ఒకసారి ఆ గరిటెతో కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మీడియం లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం బిర్యానీ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు గోల్డ్ కలర్ గోల్డెన్ కలర్ అయింది అయిందండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ వేసుకోవాలి.
ఇలా అల్లం పేస్ట్ వేసాక ఒకసారి అంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు మనము కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అంతా మిక్స్ చేసుకున్నాం కదా, అదంతా దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఆ తర్వాత మనం టమాటో వేసుకోవాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. టమోటా వేసాం కదండి, ఇది ఒక మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. టమాటో అనేది సాఫ్ట్గా ఉడకాలి తర్వాత ఉడకాలి. అందువల్ల ప్లేట్ పెట్టుకొని ఒక నిమిషం చూడండి, లైట్గా మగ్గింది. ఇప్పుడు మనము బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల దాకా బిర్యానీ మసాలా వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ వన్ స్పూన్, కారం వన్ స్పూన్ వేసుకోవాలి.
వేసుకొని ఇలా ఒకసారి మసాలాను బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు దాకా పెరుగు వేసుకోవాలండి, ఫ్రెష్ పెరుగు. ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా అంతా కలుపుకోవాలి. ఇలా చూడండి, మసాలా అంతా బాగా మగ్గి పైన ఆయిల్ అనేది తేలుతుంది. ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న మటన్ ఇందులో వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా మటన్ పట్టాలి, చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి ఇలా మసాలా అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు మసాలా అంతా పట్టాలి కాబట్టి ఇలా ప్లేట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్ ఎత్తుకొని చూద్దామండి. చూడండి, ఆయిల్ అనేది పైన పైకి వచ్చింది. ఇప్పుడు మనము సగం ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకో వేసుకోవాలి. నీళ్ళంతా వంపేసి రైస్ మాత్రం వేసుకోవాలండి.
అలాగే దీనిలోకి కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది బిర్యానీకి. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అలాగే దీంతో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే ఫుడ్ కలర్ వేసుకోవాలండి. మీ మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇదంతా వేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకోవాలండి. మీడియంలో పెట్టుకుంటూ దీనిపైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. అలాగే దీన్ని పక్కన పెట్టేసి మనము దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇలాంటి దోశ కడాయి ఉంటుంది కదండి, దీన్ని పెట్టుకోవాలి. దీనిపైన మనము ఇప్పుడు కుక్ చేసుకున్నాం కదా ఆ బిర్యానీ దీనిపైన పెట్టుకోవాలి.
చూడండి, మీడియంలో ఇలా పెట్టుకుంటూ దీనిపైన పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకొని మనం బిర్యానీ అనేది చాలా బాగా కుక్ అవుతుంది కాబట్టి దీనిపైన న్యూ ఈ ప్లేట్ కింద న్యూస్ పేపర్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక తడి బట్ట అయినా పెట్టుకోవచ్చు, లోపల ఉండే గా ఆవిరి అనేది బయట రాకుండా ఉండడానికి. లేకపోతే ఇలాంటి ప్లేట్ పెట్టుకొని దానిపైన ఒక ఒక బౌల్లో ఇలా నీళ్ళు పోసుకొని ఇలా వెయిట్గా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకోవడం వల్ల గాలి అనేది లోపల ఆవిరి అనేది బయట రాకుండా చక్కగా బిర్యానీ ఉప్పు కారం అంతా చక్కగా పడుతుంది కాబట్టి బిర్యానీ అనేది సాఫ్ట్గా బాగా టేస్టీగా వస్తుంది. ఇలా కుక్ చేసుకోవాలి, ఒక ఫిఫ్టీ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలండి. పదహైదు నిమిషాల తర్వాత దీన్ని ఒకసారి చూద్దామండి. ఈ నీళ్ళు కింద పెట్టేయాలి. ఇప్పుడు ఒకసారి ప్లేట్ ఎత్తి చూద్దాము. వాహ్ వాహ్, సూపర్గా ఉంది చూడండి. చూడండి, కలర్ఫుల్గా చాలా బాగుంది. రైస్ అంతా బాగా కుక్ అయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి. చూడండి, రైస్ అనేది బాగా కుక్ అయింది, పొడి పొడిగా బాగా వస్తుంది.
డక్కు ఉంది.
అంతేనండి, మటన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.